ఈ నెల ముప్పై తారీఖున శనివారం నాడు సామాజిక సాధికారిక బస్సు యాత్ర మరి నర్సీపట్నం రాబోతుంది. మరి మీ అందరూ తెలుసు, గత కొన్ని నెలల నుంచి కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీని తాలూకా ముఖ్య ఉద్దేశం తెలుసు మీ అందరికీ. భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ వైద్యరెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు పెద్దపీట వేసిన సంగతి మీ అందరూ తెలుసు. మరి దాని గురించి ఈ రెండు నెలల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర మరి జరుగుతుంది. మేము అభివృద్ధి సెంటర్లో బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మరి భారీ ఎత్తున చేస్తున్న ఈ కార్యక్రమం సుమారుగా నాలుగు మండలాల మున్సిపాలిటీ నుంచి సుమారుగా నలభై వేల మంది మరి పార్టీ నాయకులు కానీ ప్రజలందరూ కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే ఆ ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. మరి రెండు గంటలకల్లా పార్టీ నాయకులు అందరూ కూడా నలభై వేల మంది మరి అక్కడ రావడం జరుగుతుంది. మూడు గంటలకు మేము స్టార్ట్ చేస్తాం. ఒక గంట గంటన్నరలో మేము క్లోజ్ చేయాలని చెప్పి అనుకుంటున్నాం కనుక మరి ఈ కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయాల్సిందిగా మీ ద్వారా అందరినీ కూడా కోరుకుంటున్నాను. మరి ఏదైతే ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చేపడుతున్న పథకాలన్నీ కూడా ప్రతి ఇంటికి కూడా వస్తున్నాయి. మరి మీ అందరికీ తెలుసు. మరి రేపు జరగబోయే ఆ కార్యక్రమాన్ని మీరందరూ కూడా విజయవంతం చేయాల్సిందిగా మీ ద్వారా వారందరినీ కోరుకుంటూ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. జై జగన్.
It's not a game, it's a rage thing.